Saree ని నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఎలా కట్టుకోవాలో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి, చాలా క్లారిటీగా ఉంటుంది. మనం ఈ వీడియోలో యూజ్ చేసే కొత్త పద్ధతిని పాటించి ఈ saree అయితే కట్టడం జరిగింది. ఫస్ట్ మనం saree ని మొత్తం ఒక్కసారి విడదీసుకొని చక్కగా కుడి చేత్తో పట్టుకునేదేమో కట్టు చెంగు అని, ఎడం చేత్తో పట్టుకునేదేమో పైట చెంగు కింద మనం బండ గుర్తు అయితే పెట్టుకోవాలి ప్రతి శారీకి. ఇలా కట్టుకున్న తర్వాత ఒక్కసారి రౌండ్ ఒకసారి టక్ చేసేసుకుందాం. మనం ప్రతి శారీకి ఎలా రౌండ్ టక్ చేసుకుంటున్నాం అలా రౌండ్ టక్ చేసేసుకొని ఫ్రంట్ ప్లీట్స్కి ఎంత కావాలో క్లాత్ అంతా వదిలేసుకొని పళ్ళు ప్లీట్స్కి మళ్ళీ ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి మళ్ళీ ఫ్రంట్కి తీసుకొచ్చుకొని షోల్డర్ దగ్గర ఒక పిన్ చేసుకుందాం. మనం ఎంత కావాలి పళ్ళు ఎంత కావాలి అనేది చూసుకొని మనం అక్కడ నీట్గా ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టాను. నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఈజీగా ఉండేలాగే మనం వీడియోలు చేస్తున్నాం అన్నమాట. మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thanks. ఇప్పుడు మనం బ్యాక్ నుంచి ఏదైతే పళ్ళు ప్లీట్స్ పెట్టుకుంటామో అది వెనక నుంచి ముందుకు పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక ప్లక్కర్ సహాయంతో, ఇప్పుడు నేను వీడియో చూపించే దాన్ని బట్టి మనం ప్లక్కర్ సహాయంతో వెనక నుంచి ఫ్రంట్కి పెట్టడం జరుగుతుంది. ఎక్కడైతే మనం ఫ్లక్కర్ పెట్టామో అలా నీట్గా పెట్టడం వల్ల అన్ని ప్లీట్స్ కూడా ఈవెన్గా రావడం అయితే అవకాశం ఉంది. దానితోడు మనం పళ్ళు ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు జారిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా క్విక్లీ అంటే త్వరగా మనం పళ్ళు ప్లీట్స్ పెట్టేసుకోగలుగుతాం. హెవీ పట్టు చీరకు కూడా ఇదే పద్ధతిని పాటిస్తే త్వరగా అయిపోతుంది, త్వరగా పెట్టేసుకుంటాం. అవన్నీ కూడా ఒక్కసారి ఇదిలిస్తే అక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టండి. అవన్నీ ఒకసారి ఇదిలిస్తే మనం పెట్టిన ప్లీట్స్ అన్నీ కూడా దానంతటికి అవి మనకి కనిపించేస్తాయి. మళ్ళీ దానికోసం కష్టపడే అవసరం అయితే లేదు. అవన్నీ ప్లీట్స్ అన్ని నీట్గా వన్ బై వన్ సెట్ చేసుకొని ఒక్కసారి ఇప్పుడు నేను చూపించే వీడియోల విధంగా ఒక్కసారి దాన్ని అలా మనం స్కిన్కి ఎలా అలా అంటే కనుక అవి ఎటు పోకుండా ఉండిపోతాయి. ఎందుకంటే ఐరనింగ్ కూడా చేయక్కర్లేదు, నీట్గా ఉంటుంది. కానీ ఈ చీర కొద్దిగా సాఫ్ట్గానే ఉంది, త్వరగా ఉంటుంది. అదే పట్టు చీరలకు కూడా అలా చేస్తే మనం నీట్గా ప్లీట్స్ అన్నీ కూడా నిలబడే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనమైతే ఒక సేఫ్టీ పిన్ షోల్డర్ మీద టచ్ చేసేసుకొని ఫ్రంట్ ప్లీట్స్ని నీట్గా సెట్ చేసేసుకుందాం. నీట్గా వన్ బై వన్ పట్టుకొని ఒక్కసారి చేత్తో ఇలా లాగి ఒక్కసారి ఇలా చేస్తే కనుక దానికి నీట్గా అనేది ఆ ఫ్రంట్ ప్లీట్స్ కూడా నీట్గా అలా నిలబడిపోయి ఉంటాయి. అలా ఒక్కసారి ట్రై చేయండి. ఇవే కాదు, మనం ఎన్నో వీడియోలు saree వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాము. అవన్నీ కూడా మంచి మంచి ఒక్కొక్క చీర ఒక్కొక్క విధంగా ఎలా కట్టుకోవాలో మనం చెప్పడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో.
చూడకపోతే కనుక మనం ముందు పెట్టిన వీడియోలో ఒకసారి చూడండి, చాలా నీట్గా చెప్పడం అయితే జరిగింది. అక్కడ ఒక నడుము దగ్గర ఒక సేఫ్టీ పిన్ పెట్టి టైట్గా అక్కడి నుంచి 2 జానల క్లాత్ అయితే వదిలివేసి ఇక్కడి నుంచి మనం మిడిల్ ప్లీట్స్ పెట్టడం అయితే జరిగింది. మళ్ళీ మిడిల్ ప్లీట్స్ పెట్టేటప్పుడు కాలి పైకి రాకుండా కాలి కింద లాగి పెట్టి ఇటువైపు కుడి చేతి ఎడం చేతి దాకా రానిచ్చి అక్కడ నుంచి 2 ఫ్లక్కర్స్ సహాయంతో 2 ప్లక్కర్స్ మీకు ఎంత ప్లీట్ కావాలో చూసి అదే విధంగా ప్లీట్స్ అన్నీ కూడా సమానంగా ఆ ఫ్లక్కర్ సహాయంతో ఈ ప్లీట్స్ అన్ని మిడిల్ ప్లీట్స్ అన్ని పెట్టేసుకున్నాం అనమాట. అలా పెట్టుకోవడం వల్ల ఈవెన్గా ప్లీట్స్ అన్ని రావడం అయితే ఉంటుంది. దానితోడు ఇంకొకరి సహాయం అవసరం లేకుండా మనంతటికి మనం ఈజీగా పళ్ళు ప్లీట్స్ కూడా పెట్టేసుకుంటాం. ఇదేంటంటే హెవీగా ఉన్న పట్టు చీరలకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. నేనైతే మీకు ప్రతి వీడియోలో ప్రతి రకంగా అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క విధంగా చెప్పడం అయితే జరిగింది. మీరు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో మీరు పాటించి saree కట్టుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఓవరాల్గా చూశారు కదా, అంత ప్లీట్స్ నీట్గా సమానంగా వచ్చినాయి. ఇంక ఇటు కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉందనుకో అనిపించి నాకు ఒక చిన్న ప్లీట్ అయితే పెట్టేశాను. అక్కడ ఉన్న లోపల వదిలేసిన క్లాత్ను వదిలేసి ఇవన్నీ కూడా ఇంచు ఇంచు గ్యాప్తో మనం ప్లీట్స్ అన్నీ కూడా సెట్ చేసుకుందాం. సెట్ చేసుకొని ఇటు నుంచి చిన్న క్లాత్ అయితే మిగిలింది. ఇప్పుడు ఇవన్నీ కూడా సెట్ చేసుకొని కొద్దిగా ఒక బెత్తడి కింద అయితే నేను సేఫ్టీ పిన్ అయితే పెడుతున్నాను. చూడండి, చాలామంది సేఫ్టీ పిన్ ఎలా పెట్టాలి అని అడుగుతున్నారు. క్లారిటీగా చూడండి, అన్నీ కలిపి పట్టుకొని సేఫ్టీ పిన్ పెడితే ఆ ప్లీట్స్ అటు ఇటు వెళ్లకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం లోపల వదిలేసిన క్లాత్ని అలా వదిలేసి ఇప్పుడు మనం లోపలికి టక్ చేసేసుకుందాం. ఆ ప్లీట్స్ అన్నీ కూడా నీట్గా సరి చేసుకొని ఒకసారి ప్లీట్స్ అన్ని టక్ చేసుకుందాం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఇవన్నీ సరి చేశాను అనమాట. సరి చేసి లోపల నుంచి చూపిస్తా చూడండి. ఒక క్లాత్, ఆ క్లాత్ మిగిలిన క్లాత్ అలా కూడా లాగి పెట్టుకోవచ్చు, కానీ నేను అలా పెట్టకుండా అక్కడి నుంచి పట్టుకొని మనం ఈ సైడ్ ప్లీట్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఇలా 3 వస్తే 3, 2 వస్తే 2, చీర పొడవును బట్టి కింద కాలు దగ్గర నుంచి ఉన్న క్లాత్ పైకి వెళ్ళకుండా 2 వస్తే 2, 3 వస్తే 3 ఇలా ప్లీట్స్ పెట్టుకొని ఈ పైనుంచి మీరు అక్కడ మడిసి అదే దాన్ని రౌండ్గా మెలేసి టక్ చేసి అక్కడ ఒక ఎక్స్ పిన్ పెట్టాను. ఎందుకనంటే ఆ మెలేసింది కూడా ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటే ఆ ప్లీట్స్ సైడ్ ప్లీట్స్ అనేది అదే సైడ్ ఉన్న ప్లీట్స్ అన్ని ఊడిపోయే అవకాశం ఉంది.
ఏదైనా క్లాత్ మిగిలితే చిన్నగా అది బ్యాక్ సైడ్ టక్ చేసేసుకోండి. కింద కాలు కింద క్లాత్ మాత్రం పైకి అస్సలు వెళ్ళకూడదు, ఇంకా ఎప్పుడు కిందకే ఉండాలి. ఇప్పుడు ప్లీట్స్ అన్నీ కూడా ఒకసారి సరి చేసుకొని పట్టుకొని ఇప్పుడు నేను అక్కడ చూపిస్తున్నారు చూసారా, ఈ ప్లీట్స్కి అక్కడికి ఒక పిన్ అయితే పెట్టేయండి. మీ దగ్గర saree పిన్ పెట్టుకుంటే ఇంకా కొద్దిగా నీట్గా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూసారా నేను పెట్టిన ఆ సైడ్ ప్లీట్స్ ఎటు కదలవు, ఎట్లా అంటే అట్లా కూర్చున్నా కూడా కదలకుండా ఉండిపోతాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ ప్లీట్స్ కూడా బ్యాక్ దాకా చిన్నగా అలా సెట్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా ఎంత ఓవరాల్గా ఉందో, ఎంత బాగుందో పర్ఫెక్ట్గా. saree అయితే గోల్డ్ వచ్చి స్కై బ్లూ కలర్ వచ్చిందండి. దీనికి ఇంకా బ్లౌజ్ కూడా కుట్టించలే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. Bye bye.